హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ని విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చేసానండి. మనం ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఇన్ కేస్ ఎవరికైనా అడ్రస్లో డౌట్ అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా చాలా లిమిటెడ్ ఆఫర్ అండి. చాలా తక్కువ కలెక్షన్స్తో మనకి మంచి ఆఫర్స్తో అయితే ఇచ్చేస్తున్నారు. కంప్లీట్గా క్లియరెన్స్ సేల్ అనమాట. ఎవరైనా ఈ క్లియరెన్స్ సేల్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక as early as possible video చూసిన వెంటనే అయితే కాల్ చేసేయండి. Because అంత తక్కువ కలెక్షన్స్ మనకు అంత మంచి ప్రైస్ రేంజ్లో అయితే ఇచ్చేస్తున్నారు. కంప్లీట్గా హై ఫ్యాన్సీ శారీస్ కానీ, మనకి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, ఇంకా మనకి పట్టు శారీస్ కానీ the best level అయితే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
నమస్తే అండి. మనం ఇవాల్టి వీడియోలో మన షాప్ తరపు నుంచి మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి డోలా సిల్క్ శారీస్, ఇదంతా ప్రీమియం రేంజ్ వస్తుందండి.
ఓకే, లుకింగ్ వైజ్ గా కూడా చాలా గార్జియస్ గా కనిపిస్తుందండి.
ఇది మొత్తము సింగిల్స్ అండి. ఈ ఐటమ్ అంతా మనకి సింగిల్స్ వస్తాయి.
ఓకే, మంచి లాంగ్ బార్డర్స్, మీడియం బార్డర్స్ అన్ని అయితే ఉన్నాయి.
మొత్తము మనకి కంచి బార్డర్స్ లో వస్తుంది. ఏదన్నా సరే మినిమం 550 దగ్గర నుంచి 1350 ఎబో ఉండే ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే,
ఇదిగోండి,
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ శారీ.
చాలా light weight premium range madam మొత్తము.
మంచి అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలంటే చాలా బాగుంటాయండి, చాలా లైట్ వెయిట్.
ఇదైతే 1400 రేంజ్. ఒక 2 or 3 colours మాత్రమే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
Okay,
Silk sari with Kanchi border.
మనకి కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగుందండి. మనకి లైట్ కలర్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. కలంకారీ డిజైన్స్ అయితే ఉన్నాయి. క్రషింగ్ ప్యాటర్న్ ఉంది కంచి బోర్డర్ లో.
ఇది మైసూర్ సిల్క్ శారీ అండి.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ ఇవి బాగా హాట్ కేక్ ఐటమ్ గా చేయనండి. పైన కింద బోర్డర్ వచ్చి మధ్యలో డిజైన్ వచ్చేసరికి
ఇదిగోండి, ఇదిగోండి మేడం,
మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట.
ఇదిగో డోలా సిల్క్ ఇది ప్రీమియం రేంజ్ వస్తుంది మీకు.
స్మాల్ అకేషన్స్ కి, టెంపుల్స్ కి చాలా బాగుంటాయి ఈ శారీస్ అనేవి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఓకే,
ఇదంతా శారీ.
వీటిలో మినిమం ఎన్ని శారీస్ ఉన్నాయి సార్?
ఒక 60 శారీస్ దాకా రెడీగా ఉంది madam stock.
Okay, limited stock అన్నమాట, చాలా లిమిటెడ్ కలెక్షన్ అన్నమాట.
డోలాలోనే ఇదంతా ప్రీమియం రేంజ్ వచ్చే ఐటమ్ మొత్తము మనం మిక్స్ లో అయితే తీసుకొచ్చాము. మాక్సిమం 6 మీటర్స్ అండ్ ఎబోనే అండి ఈ ఐటమ్ వచ్చేసి మనకి.
ఓకే,
ఇదిగోండి, ఇలా డాన్సింగ్ డాల్స్, బాందిని ప్రింట్.
ఇది సెమీ క్రష్ కూడా వచ్చిందండి శారీస్ కి అయితే.
అవునండి,
ఓకే, బాగా ఎలివేటింగ్ గా కనిపిస్తుంది.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చే ఓవరాల్ కలెక్షన్ ఇది. సేమ్ ఇట్లాగే ఇంకో 30 పీస్ కూడా వస్తాయి. సేమ్ ఇలానే రిపీట్ అయితే అవుతాయండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది శారీ.
వీటిలో మనం ప్రీవియస్ గా కూడా 1 or 2 sarees same different colours లో సేమ్ డిజైన్స్.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ఏదన్నా సరే 630 కటింగ్ ఎబోవ్ ఉండే శారీస్ ఇవాళ మనం 499 రూపీస్ లో కస్టమర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, చాలా బడ్జెట్.
ఏదన్నా సరే 99% 630 cutting sari with blouse వచ్చేసి 630 కటింగ్ లో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. మొత్తము ఇదంతా క్లాస్ కాన్సెప్ట్ లో లైట్ వెయిట్ తో వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం కస్టమర్స్ అందరికి. ఐటమ్ మొత్తం లో బడ్జెట్ లో కస్టమర్స్ అందరికి క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాము. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందు పేమెంట్ చేస్తేనే ఎవరికైనా ఐటమ్ డిస్పాచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి 8:30 దాకా మనం నైట్ అయితే అవైలబుల్ గా ఉంటాము. ఏదైనా సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ మనం హాఫ్ డే మాత్రమే అవైలబుల్ గా ఉంటామండి, మార్నింగ్ 11 to 2.
Okay అండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చాలా limited offer, limited collection. Just 60 sarees అంటే ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు. చాలా సూపర్ కలెక్షన్ అనమాట. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మనకి సెమీ ఉప్పాడ మేడం.
ఓకే,
ఇందులో మన దగ్గర ఒక 10 పీస్ మిక్సుల్లో అయితే వచ్చిందండి. ఇది ఏదైనా సరే 1300 1400 రేంజ్ ఐటమ్ అండి. చాలా లైట్ వెయిట్ తో వస్తుంది, క్వాలిటీ కూడా మంచి హెవీగా మనకి ఈ ఐటమ్ లో అయితే వస్తుంది మేడం. ఏంటంటే సింగిల్ గా ఒక 15 పీసెస్ మన దగ్గర రెడీగా ఉంది స్టాక్. సో అందుకని మనం ఈ ఐటమ్ అయితే చేయడం జరుగుతుంది. ఇదిగోండి,
ఇది కూడా క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారు.
ఇది కూడా క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నామండి మనం అయితే కస్టమర్స్ కి.
ఓకే, కలనేత షేడ్స్ కూడా ఉన్నాయండి.
కలనేత షేడ్స్
ఇది కూడా లిమిటెడ్ టైం పీరియడ్ ఆఫర్ అండి. వన్ డే సేల్ కింద క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి madam,
complete గా మనకి వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. Peacock designs, pastel shades కి డార్క్ షేడ్ పేరప్ చేశారు. అలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హ్యూజ్ గా అయితే షేర్ చేస్తున్నారు వీడియోలోనే.
ఓన్లీ సింగిల్స్ మేడం. సింగిల్స్ కాబట్టి మనం ఈ ఐటమ్ ని ఇంత లో బడ్జెట్ లో కస్టమర్స్ అయితే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ వస్తుందండి. అండ్ మనకి ఇదంతా శారీ అయితే వస్తుంది. చక్కగా 18 ఇంచెస్ కంచి బార్డర్ తో మనకి ఈ ఐటమ్ అయితే మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే
ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, సింగిల్ వచ్చి 749. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ 1399. 1399 లో 2 శారీస్ అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అంటే 15 to 20 pieces మాత్రమే ఉంది. ఈ వీడియోలో మాక్సిమం మనం అయితే కస్టమర్స్ కి క్లియరెన్స్ తోనే మనం ఐటమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే, 2 శారీస్ అయితే వెరీ బడ్జెట్ రేంజ్ అండి, 700 పడుతుంది అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అనమాట.
అందులో వచ్చేసిన కలర్స్, డిజైన్స్.
ఓకే, వీడియోలోనే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా వీటిలోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా షేర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మేడం. నెక్స్ట్ చూపించేది కాటన్ నైటీస్ అండి. ఇది అంతా మనకి 6 ఫీట్ లెంత్ ఉన్న వాళ్ళకు కూడా, హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోయే నైటీస్. అండ్ విత్ వచ్చేసి మనకి XXL size అయితే వస్తుంది. ఎప్పుడు లాంగ్ లెంత్ మనకి చాలా తక్కువగా వస్తుంది ఐటమ్. ఈ ట్రిప్ అయితే మనం హెవీగా తీసుకొచ్చాము కస్టమర్స్ కోసం. ఇదిగోండి,
ఓకే, కంప్లీట్ కళ్యాణి నెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
మొత్తం కళ్యాణి నెక్ ప్యాటర్న్ తో అయితే వస్తుంది ఈ ఐటమ్.
ఓకే, వీటిలో డిజైన్స్ ఫ్లోరల్స్ కూడా చేంజెస్ అవుతున్నాయండి. ఇక్కత్ ప్యాటర్న్ ఉన్నాయి, స్మాల్ బుటీ స్టైల్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా కళ్యాణి నెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇదిగోండి
విత్ ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
మేడం, మనకి ఏంటంటే కాటన్ అనేది డార్క్ చార్ట్ తీసుకెళ్తే కొంచెము లైట్ గా కలర్ ఫేడ్ అయ్యే తత్వము కాటన్ తత్వం అండి. ఖచ్చితంగా ఏంటంటే మనం కాటన్ కి క్వాలిటీ అయితే మంచిది అని చెప్పి మనం అయితే ప్రొవైడ్ చేస్తాం. కొంతమంది యూసేజ్ ఎలా పడితే అలా చేసి కలర్ ఫేడ్ అయింది అది ఇది చెప్తే మనం చేసేది అయితే ఏది లేదు, నో గ్యారంటీ అండి. ఇప్పటిదాకా నేనైతే ఒక 10,000 నైటీస్ ఎబోనే మన దగ్గర బేసిక్ రేంజ్ నుంచి సేల్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా రిమార్క్ అయితే లేదు. కాకపోతే కొంతమంది ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు ఎట్లా పడితే అట్లా వాష్ చేసి ఇట్లా బాగోలేదు అని చెప్పేయడం కన్నా డైరెక్ట్ గా ప్యూర్ కాటన్ కి నో గ్యారంటీ అని చెప్పేస్తే మేము వివరంగా చెప్పినట్టు ఉంటుంది కాబట్టి చెప్తున్నాము. మనం ప్యూర్ కాటన్ లో లో బడ్జెట్ లో తీసుకోండి, హై బడ్జెట్ లో తీసుకోండి, కాటన్ అనేది గ్యారంటీ అయితే ఎక్కడా ఉండదండి. ఇదిగా
ఓకే, ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్
మనం ఏ ప్రైస్ లో తీసుకున్నా పొరపాటును కూడా కాటన్ లో గ్యారంటీ అయితే ఎవరు ఇవ్వరు కూడా. ఇందులో వచ్చేసి మనకి 25 పీస్ బండిల్ వస్తుందండి. ఇది మనం ఇస్తుంది సింగిల్ అయితే 245 అండ్ 5 పీస్ వచ్చేసి 1099 లో మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి. ఎవరికి ఏ పీస్ కావాలో ఆ పీస్ మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనం ఆ ఐటమ్ అనేది డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుందండి.
ఓకే
నెక్స్ట్ మనం చూపించే ఐటమ్ వచ్చేసి ప్యూర్ లెనిన్ శారీస్ అండి. మనకి శారీ మీద ఏ డిజైన్ అయితే ఉందో ఆ డిజైన్ మొత్తం మీద మనకి గోల్డ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది మేడం.
ఓకే, కట్ వర్క్ కూడా.
ఇందులో వచ్చేసి 8 to 10 colours అయితే వస్తాయి. ఇది ఏంటంటే కొత్త ఐటమ్, డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ చూడండి, చాలా క్లాస్ గా ఉంటది. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు 6 మీటర్స్ అండ్ ఎబోవ్ ఉంటదండి. 6 మీటర్లు అంతకన్నా ఎక్కువ ఉంటది. చీర జాకెట్ కలిపి అండి, శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి 6 మీటర్స్ అంటే ఎబోవ్ అయితే వస్తుందండి.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసిన colour chart and sari wear చేస్తే ఇట్లా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ పీస్ మేడం. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి క్లియర్ గా. ఇప్పుడు బ్లాక్ శారీ డైరెక్ట్ గా ఓపెన్ చేస్తున్నా మేడం.
ఓపెన్ చేసి శారీ అడుగుతారండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా బ్లాక్ శారీ లవర్స్ ఉంటారు.
ఆ డిజైన్ ఫ్లవర్స్ కూడా చాలా ఎలివేటింగ్ గా కనిపిస్తుంది.
ఇది మనకైతే పళ్ళు పార్ట్ వస్తుంది,
ఓకే, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి.
కంప్లీట్ థ్రెడ్ వర్క్ తో వస్తుందండి. అండ్ దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. మనకి కట్టు చెంగు పార్ట్ ఉంటుంది చూసారా, ఆ కట్టు చెంగు పార్ట్ దగ్గర మాత్రమే ఈ థ్రెడ్ వర్క్ వీవింగ్ ఇవ్వడు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే 649. ఇదే ఐటమ్ మనకి సేమ్ 850, 900 అబోవ్ సేల్ చేస్తున్నారు. మనం 649 కి అయితే కస్టమర్స్ కి అందజేయడం జరుగుతుందండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట. కంప్లీట్ గా కూడా మనకి కింద కూడా థ్రెడ్ తో అయితే వచ్చిందండి, కట్ వర్క్ తో.
మనకి కట్ వర్క్ లేస్ బోర్డర్ తో అయితే మనకి ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే
మేడం ఇది ఏంటంటే మనకి మంగళగిరి కాటన్ మలైతో వస్తుంది. ఇది dress materials, Mangalagiri cotton dress materials అండి. ఇది ఏంటంటే మనము ఈ 5 కలర్ చార్ట్ తోనే మనం ఈ సారీ తెచ్చాము. ఇదే పీస్ 10 పీస్, ఇది 10 పీస్, ఏది 10 పీస్ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము. ఇదంతా యూనిఫామ్ సెక్షన్ లో మనం అయితే తీసుకొచ్చిందండి.
okay
అంటే ఒకే కలర్ 10 మంది 15 మంది అలా అడుగుతారు చూసారా, ఇది కోలాటం ఆ స్టైల్లో ఆ టైంలో మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇటువంటి వాటి కోసం ఇందులో ఒక పీస్ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. వచ్చేసి 2 డిజైన్స్, ఈ డిజైన్ లో వచ్చి 3 కలర్స్ ప్రొవైడ్ చేయగలం, ఈ డిజైన్ లో వచ్చేసి 2 కలర్స్ మనం అయితే ప్రొవైడ్ చేయగలం అండి. ఇది వచ్చేసి 2.5 మీటర్స్ టాప్ వస్తుందండి.
Mangalagiri.
2.5 metres top, 2.5 dupatta, అంటే 2.5 metres dupatta and 2 metres bottom. ఇది వచ్చేసి XXXL size personality వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోతుందండి. ఇది కూడా మనం ఇస్తుంది కంప్లీట్ గా కాటన్ ఐటమ్. మనం ముందు చెప్పేస్తున్నాం కాటన్ ఐటమ్ కి నో గ్యారంటీ అని. ఏంటంటే ఇంత పర్టికులర్ గా ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ఒక్క కస్టమర్ కి మనం వివరం తెలియజేయడం కోసం మనం ఇట్లాగే చెప్పడం అయితే జరుగుతుందండి.
ఓకే
ఈ ఒక్క పీస్ అన్న తీసుకోండి. 499 లో మనం ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, మంగళగిరి కాటన్ వచ్చేసరికి జస్ట్ 499.
499.
ఓకే,
మీరు డైరెక్ట్ గా వెళ్ళి పర్చేస్ చేసుకోవాలి, వీవింగ్స్ దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేయాలి అన్నా సరే మీకు ఈ ఐటమే వచ్చేసి 750 దాకా సేల్ అయితే చేయడం జరుగుతుందండి,
తప్పకుండా నిజంగా అలాగే చేస్తారనమాట. మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చారు కాబట్టి ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే
మేడం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అంతా 4x6 bed sheets అండి. ఒక బెడ్షీట్ 2 పిల్లో కవర్స్ అయితే వస్తాయి 4x6 కి. ఈ క్వాలిటీ ఇదైతే మనకి చక్కటి cotton, Bombay dyeing quality cotton అయితే వస్తుంది. అండ్ ఏదంటే ఇందులో మాక్సిమం మనం అయితే లైట్ చార్ట్ తెప్పియడం జరుగుతుంది. ప్రిఫరెన్స్ వచ్చేసి లైట్ చార్ట్. 80% ఆఫ్ the stock వచ్చేసి మనకి లైట్ చార్ట్, మీడియం చార్ట్ వస్తుంది. 20% ఆఫ్ the stock వచ్చేసి డార్క్ చార్ట్ అయితే వస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో కస్టమర్ కి ఏదైనా సరే 350 రూపాయలు పడే బెడ్షీట్ ని మనం ఇవాళ కస్టమర్స్ కి సేమ్ ఐటమ్ ని అయినా 3 బెడ్షీట్స్ వచ్చేసి 1099 లో మనం కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. మామూలుగా మనం ఇట్లాగా చూపిస్తుంటే కుదరట్లేదని నేను చక్కగా లైన్ లో సెట్ చేసి చూపిస్తున్నానండి కస్టమర్స్ కి. ఇదిగోండి ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మన దగ్గర అయితే రెడీగా ఉంది. ఇందులో వచ్చేసి మన దగ్గర 4x6, 5x6, 7x7 ఈ 3 సైజెస్ అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు అదే 5x6 వచ్చి సింగిల్ అయితే 350, అండ్ 3 బెడ్షీట్స్ తీసుకుంటే 999కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అదే తర్వాత 7x7 bedsheets వచ్చేసి 3 తీసుకున్న వాళ్ళకి 1350కి మనం అయితే ఆ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి. డిజైన్స్ అయితే కుడి ఎడంగా కొంచెం ఇంచుమించుగా వస్తుందండి ఐటమ్ లో. ఇది ఓవరాల్ గా వచ్చేసి కలర్స్, కలర్ చార్ట్, బ్యాక్గ్రౌండ్ అండి. ఇది ఒక బెడ్షీట్, 2 పిల్లో కవర్స్ ఈ ఐటమ్ లో అయితే వస్తుందండి.
ఓకే అండి, వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా మనకి డిజైన్ వైజ్ గా కూడా మనకి కిడ్స్ కానీ పెద్దవాళ్ళకి అన్నిటికీ సరిపడా అన్ని అయితే.
అవును మేడం, అందరికీ సెట్ అయ్యేటట్టే ఇచ్చాము. ఏంటంటే కార్టూన్ థీమ్స్ ఇచ్చాము, తర్వాత geometrical designs, flower concept and tree concepts, ఇట్లాగా అన్ని రకాలు మనం అయితే ఇచ్చాము. ఇదిగోండి లైట్ చార్ట్, తర్వాత డార్క్ చార్ట్, మీడియం సెగ్మెంట్, ఇట్లాగా 3 రంగులతో అయితే మనం అయితే ఇచ్చామండి. డార్క్, లైట్, మీడియం, ఇట్లాగా 3 కలర్ వేరియేషన్స్, 3 టైప్స్ తో మనం అయితే కస్టమర్స్ కి అందజేయడానికి రెడీగా ఉన్నామండి. Thank you madam.
okay అండి, ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Because budget range లో ఇస్తున్నారు కాబట్టి as early as possible collections అయితే గ్రాప్ చేసుకోండి. ఈ రోజు చూపించిన కలెక్షన్స్ అన్ని కూడా మంచి ఆఫర్ రేటింగ్ లో క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.